K S Reddy Nandi breeding bull centre కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు, తలకడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
అది తరలపడి ఈ రావులపడి
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మళ్ళీ విశాఖ రావులపడి అమ్మారంట రావులపడి. మళ్ళీ ఆయన వచ్చింది కదా, ఆ ధర రావులపడి.
K S Reddy Nandi breeding bull centre కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం, భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
మళ్ళీ చించేటు కుక్కలు తిరిగే ఏరియాలు పనికిరాదు.
సవాడు చెప్తారు ఎప్పుడైనా అది
మల్చి చెట్టు ఏం చేయి ఆర్డర్లే కొనుక్కోండి. మా దాంట్లో ఆర్డర్
ఊపించినప్పుడు
ఆ చుంచు
అదిలే వాడి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మా దా మా దాంట్లో కిట్టో
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మామూలుగా పది బస్తాలు మా దాంట్లో బస్తాలు ఎప్పుడో లేకపోతే ఎప్పుడు దాకా కూర్చొని ఎలగొట్టారు.
భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు, Talakadadevi.
ఇంటికి పోతాం.
K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపుతుడా ఈడు ఆపుతారు వెనక.
ఆరో జత వారు రెడీగా ఉండాలి.
దసరా సేపుకునే వలద బిడ్డ కావాలి మగవాళ్ళు.
రేపు కూడా ఉంది ఈరోజు లాస్ట్. పది రోజులు నేను లాగరికల్ అవుతాంట, ఇంకా రాలేదు. రాగానే ఫోన్ చేస్తా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం, భోగాది పృథ్వీ గారు, తలగడదీవి.